పీపుల్ మీడియా ఫ్యాక్టరీ టూ థౌజండ్ సెవెంటీన్ ఆ టైంలో వి స్టార్టెడ్ చాలామంది అనేవాళ్ళు ఏ ఐ ఎన్ఆర్ఐ సినిమాల్లో రావడం ఎందుకు ఐటీలో ఉన్న వాళ్ళ సినిమాల్లో ఎందుకు వస్తారు మాకు తెలుసు అలా నెగిటివ్ కామెంట్స్ వచ్చినప్పుడు ఫస్ట్ టైం నాకు గూఢాచారి గేవ్ అస్ ద అంటే లాడ్ ఆఫ్ క్రెడిబిలిటీ అంటే ఈ సినిమా ఎందుకు తీస్తున్నారు అన్నది దాని తర్వాత వీఆర్ అ వెరీ గుడ్ ఫ్లో అంటే ఇయర్కి ఫైవ్ సిక్స్ మూవీస్ టెన్ మూవీస్ దాకా కూడా చేసిన రోజులు ఉన్నాయి సో వి హ్యాడ్ అ డీసెంట్ హిట్స్ బట్ అన్ఫార్చునేట్గా ఈ నాన్ థియేటరికల్ మార్కెట్ పడిపోవడం వల్ల వీ వెరీ బిగ్ హిట్ అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో అంటే ఫిలిమ్స్ బాగున్న ఇండిపెండెంట్ ఆఫ్ ఫిలిమ్స్ ఇట్ వాజ్ ఎ బిగ్ బిగ్ ఫైనాన్షియల్ లాస్ దెన్ అగైన్ ఆ నాన్ థియేటరికల్ మార్కెట్ వల్ల చాలా ఈజీగా ఫిలిం మేకింగ్ అనేది జరిగిపోయింది ఒక క్వాలిటీ కంట్రోల్ కానీ అలాంటివి లేకుండా వి ఆల్సో హ్యాట్ సమ్ క్వాలిటీ ఇష్యూస్ ఆ టైంలో దిస్ ఈస్ గివింగ్ బ్యాక్ ఆల్ ద ఎనర్జీ టు డూ లాట్ లాట్ మోర్ ఫిలిమ్స్ సో ఐ రియలీ వాంట్ థ్యాంక్ కార్తీక్ టు బ్రింగ్ దిస్ మూవీ టు హర్స్ first ఫస్ట్ movie మూవీ it, గురించి it was just a 10 టెన్ ఫిఫ్టీన్ discussion edo ఏదో నేను సినిమా చూసి చాలా అంటే ఎక్స్ట్రాడినరీ డెసిషన్ తీసుకున్నానని చెప్పాను కానీ బట్ వెరీ స్మాల్ అంటే బ్రీఫ్ డిస్కషన్ దెన్ స్పాన్ ఏముంది ఎలా చేస్తామన్నది రఫ్లీ ట్వంటీ త్రీ మే అనుకుంటానండి ఏప్రిల్ ఆర్ మే సో అప్పటికి ఇంకా వి జస్ట్ డన్ వన్ స్మాల్ షెడ్యూల్ ఆఫ్ ఈగల్ దెన్ ఆ టైంలో అంటే నేను ఆ డెసిషన్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఐ హీన్ కార్తీక్స్ వర్క్ అంటే సీన్ అంటే మరి అగైన్ ఐవ్ నాట్ అంటే నేను చాలా టైం స్పెండ్ చేసి తెలుసుకునేది ఏం లేదు కార్తీక్ అప్పటికే ఎస్ డన్ ఫర్ కఫరస్ దానికి ముందు కార్తిక యూ నిన్ను కొరిలా పర్సనల్గా అంటే ఎక్కువ చూడకపోయినా దట్స్ అవర్ ఫస్ట్ రిలేషన్షిప్ అక్కడి నుంచి కార్తిక టూ చేసినప్పుడు ది పీపుల్ డిస్కస్డ్ వన్ ఛాలెంజ్ విత్ అస్ అనమాట అంటే దానిలో అగైన్ నేను టూ డీప్ గేమ్ ఇన్వాల్వ్ కాలేదు ఒక స్నో మౌంటైన్ ఏరియాలో యూ టు డూ యాక్షన్ ఎపిసోడ్ దానికి ఉన్న వెరీ వెరీ లిమిటెడ్ బడ్జెట్లో ఆల్రెడీ బడ్జెట్ ఎగ్ ఎగ్జాస్ట్ అయిపోయినప్పుడు అది ఎలా తీయాలా అన్నప్పుడు కేమ్ విత్ ఎక్స్ట్రాడనరీ సొల్యూషన్ ఇక్కడే ఓఆర్ఆర్ బయట ఒక చిన్న బ్లాక్ స్టోన్ కనిపించే ప్లేస్లో తీసుకొని దాంట్లో ఒక వి అప్పటికి ఇంకా విఎఫ్ఎక్స్ అన్నది ఏం స్పెండ్ చేయలేదండి అంటే చాలా చాలా ప్రిమిటివ్ విఎఫ్ఎక్స్ ఒక సింపుల్ లొకేషన్ దానిలో మీకు కార్తికే టూలో అంటే బిఫోర్ ప్రీ క్లైమాక్స్ సీన్ ఉంటుంది సో అంటే దీనిలో ఉన్నంత క్లోజర్ ఇది ఉండదు అంటే ఇప్పుడు వెళ్ళి మీరు ఫ్రేమ్ బై ఫ్రేమ్ చూస్తే మరి మిస్టేక్స్ కనిపించవచ్చు ట్రోల్ చేయడానికి బట్ ఆ రోజుకు దట్ వాస్ ద బెస్ట్ విత్ వెరీ వెరీ సింపుల్ రీసోర్సెస్ అనమాట అంటే ఇది నేను ఎప్పుడు బయట ఎవరికి చెప్పలేదు ఈవెన్ కార్తిక్ కూడా తెలియదు అది ఐ హ్యాడ్ ఇట్ ఇన్ మై మైండ్ సో ఈ స్పాన్ని డెఫినెట్గా కార్తీక్ ఇది డెలివర్ చేయగలడు ఒక ప్రొడక్షన్గా ఇఫ్ ఈ స్టాండ్ బిహైండ్ ఒక ఎక్స్ట్రాడినరీ క్రియేట్ చేయాలంటే ఎలా అన్న దానికి అగైన్ గూఢాచార్యలో శేష్ ఒక టూ మినిట్స్ అది నాకు తను తీసిన సీక్వెన్స్ దాన్ని చూసి ఐ డిసైడెడ్ కార్తీక్ ఈ మూవీ మనం చేద్దామని చెప్పడానికి ఆర్ ద ఓన్లీ టూ రీజన్స్ తను చెప్పిన స్పాను కార్తికేయ టూలో తను తీసిన సీన్ గురించి నాకున్న అంటే అగైన్ నాకు తరో నాలెడ్జ్ ఏం లేదు లిమిటెడ్ నాలెడ్జ్తో ఐ వాజ్ ఏబుల్ టు మేక్ దట్ డెషన్ ఇవాళ ఐ ఫీల్ వెరీ ప్రౌడ్ ఆఫ్ మేకింగ్ ద డెషన్ దట్ డే తర్వాత వేడ జర్నీ అంటే ట్రోల్స్ ఉన్నాయి ఛాలెంజెస్ ఉన్నాయి కొన్ని రీల్స్ అరుణాచలం సినిమాలో ఎవరో డబ్బులు సంపాదించి ఎలా ఖర్చు పెట్టాలంటే ఎలా చాలా అలా కాదండి నేను డెఫినెట్గా ఒక టూ థౌజండ్ రూపీస్ ఇంటర్న్షిప్తో నా కెరియర్ స్టార్ట్ చేశాను కో ఇన్సిడెన్స్తో టూ థౌజండ్ డాలర్స్తో పర్ మంత్తో నేను లో నా కెరియర్ స్టార్ట్ చేసి ఇక్కడికి వచ్చాను నాకు ఫ్రీ మనీ ఎక్కడ దొరకలేదు ఐ రియలీ వాల్యూ మనీ అండ్ ఐ నో హౌ టు స్పెండ్ మనీ సో దెన్ కమింగ్ టు తేజ అంటే అప్పుడు కార్తీక్ కార్తీక్తో హు ఇస్ ద క్యాష్ ఎలా అంటే కార్తిక్ ఇమీడియట్ చెప్పింది మనం ఈ సినిమా చేయాలంటే వీ టు డూ విత్ సంబడీ లైక్ తేజ హూ ఇస్ సో కమిటెడ్ అంటే ఇది ఒక టూ ఇయర్స్ జర్నీ ఉండొచ్చు ఫోర్ ఇయర్స్ జర్నీ ఉండొచ్చు అంత టైం అంత కమిట్మెంట్తో చేయాల్సిన అప్పటికి ఇంకా అనుమానం లేదు సో హనుమాన్ మేబీ టూ థౌజండ్ ట్వంటీ త్రీ జూన్లో ఎవ్రీ వన్ నోస్ వాట్ ఈజ్ అనుమాన్ అంటే ద ఫస్ట్ టీజర్ కేమ్ అవుట్ సో అప్పటికి ఇంకా హనుమాన్ టీజర్ కూడా లేదు సో కార్తీక్ వాజ్ కంప్లీట్లీ బిలీవ్డ్ ఇన్ తేజ నాకు తేజాతో బేసిక్ ఇంట్రాక్షన్ ఉంది ఓ బేబీ చేయడం వల్ల కానీ తర్వాత వన్ ఆర్ టూ టైమ్స్ ఆఫ్ ద సెట్స్ కలవడము సో వెరీ వెరీ బేసిక్ ఇంట్రాక్షన్ బట్ ఇట్స్ కంప్లీట్లీ ద బిలీఫ్ ఆఫ్ కార్తీకాంత్ తేజ అండ్ ఈ స్టూడబ్ సో వీ కెన్ క్లియర్లీ సీ అంటే మీకు కంప్లీట్గా రివ్యూస్ చూడడం చూస్తే యూ విల్ అండర్స్టాండ్ వాట్ వీ అచీవ్డ్ అన్నది సో మనీ నేను చాలా అంటే నేను ఇందాక చెప్పినట్టు ఐ స్టార్టెడ్ లో బట్ ఐ అండ్ అ డీసెంట్ మనీ సో దీనిలో ఫైనాన్షియల్గా ఏం ఆన్ చేస్తా తెలియదు కానీ ఆర్ ఫైనాన్షియల్ డెఫినెట్గా అర్న్ చేస్తాను బట్ ద క్రెడిబిలిటీ వి అండ్ ఈజ్ వే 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 సిగ్నిఫికెంట్ సో ఐ రియలీ వాంట్ థ్యాంక్ కార్తిక్ తేజ అండ్ ఆఫ్కోర్స్ మనోజ్ ఎక్స్ట్రాడనరీ పర్ఫార్మెన్స్ అంటే ఒక స్ట్రాంగ్ హ్యాంట హీరో ఉంటూనే ద ఫిలిం గెట్ ద రైట్ ఎలివేషన్ ఒక హీరోగా ఉండి ఈ ఫిలింకి వచ్చి ఈ రోల్ ప్లే చేసి బ్రింగింగ్ దిస్ ఎక్స్ట్రాడనరీ పర్ఫార్మెన్స్ అన్నది ఇట్స్ ఇట్ ఇట్స్ ఎ వెరీ బిగ్ వాల్యూ ఫర్ ద ఫిలిం సో దెన్ ఐ కెన్ కమింగ్ టు తేజ సినిమా చేయడం ఒకటి పీపుల్లో తీసుకెళ్లడం అన్నది ఇంకొకటండి సో మేబీ ఒక వన్ మంత్ ఐ డోంట్ థింక్ ఇస్ లఫ్ సో నేను ఒక టూ త్రీ లొకేషన్స్కి వెళ్ళినాను సో ఐ కెన్ సీమ్ వర్కింగ్ నైంటీన్ అవర్స్ ట్వంటీ అవర్స్ ట్వంటీ వన్ అవర్స్ కంటిన్యూస్లీ ట్రావెల్ చేయడం కానీ ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వడం కానీ స్టేయింగ్ ఆన్ టాప్ ప్రమోట్ చేయడం కానీ ఇప్పటికూ ఐ థింక్ తన ఫోన్ని వీ క్యాన్ విన్ నీట్ టెస్ట్ ఎలా వర్క్ అవుతుంది అని సో దెన్ హరి గౌరవ సో నాకు ముందు తెలియదు ఫస్ట్ స్టార్టింగ్లో మాట్లాడినప్పుడు అంటే సో వాట్ ఈజ్ సో స్పెషల్ అని సో దెన్ ఐ జస్ట్ ఘట్ అ ఛాన్స్ టు సిట్ విత్ హిమ్ ఇమీడియట్గా వి సైన్ ఫోర్ ఫిలిమ్స్ విత్ హిమ్ సో మా నెక్స్ట్ ఫోర్ ఫిలిమ్స్ వేర్ వీ క్యాన్ సే విల్ బీ ప్రౌడ్ అన్న దానిలో ఈజ్ ద మ్యూజిక్ డైరెక్టర్ సో మేబీ నేను అందరినీ థ్యాంక్ చేయడానికి అంటే ఐ గెట్ బ్లాంక్ సో రితికా దెన్ యూ డిడ్ ఎ గ్రేట్ జాబ్ ఈ సినిమాకు అవుట్ సైడ్ ద మూవీ ఫస్ట్ పిల్లర్ ఆఫ్ సపోర్ట్ అని చెప్పడానికి సో రానా గారండి ఒక అంటే సిక్స్ టు సెవెన్ మంత్స్ ముందే ఈ కేమ్ ఫార్వర్డ్ వచ్చి ఈ సినిమాని హిందీలో రిలీజ్ చేయాలంటే ఈ అవ టు వర్క్ విత్ ద రైట్ టీమ్స్ అని చెప్పి సో మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేసి ఈజ్ వన్ ఆఫ్ ద మెయిన్ పర్సన్ హూ హెల్ప్డ్ టు రీచ్ అవుట్ హిందీ వెరీ ఎర్లీ అండ్ కనెక్ట్ విత్ ధర్మా అండి అండ్ యా వి స్టార్టెడ్ వెరీ గుడ్ దేర్ సో వి మెసీ వండర్స్ సో దానికి అంటే వాలంటీర్గా వచ్చి హెల్ప్ చేసి సపోర్ట్ చేయడము అంతేకాకుండా ఈ సినిమాలో ఒక స్పెషల్ రోల్ కావాలా అంటే డే వన్ నుంచి ఈ సెట్ ఐన్ దేర్ ఫర్ యూ ఎనీ టైమ్ ఈ జస్ట్ టెల్ మీ వెన్ అన్న టైప్లో వచ్చి బి ఇడే స్పెషల్ క్యారెక్టర్ కొన్ని చోట్ల ప్లే అయింది కొన్ని చోట్ల విల్ బి యాడింగ్ సూన్ సో ఐ వన్ రియలీ థ్యాంక్ రానా గారు అండ్ ఆల్ అవర్ డిస్ట్రిబ్యూటర్స్ వు హెల్ కమ్ హెల్ప్ డస్ మేక్ దిస్ రిలీజ్ బిగ్ అండ్ వెరీ స్పెషల్ థ్యాంక్స్ టు ఆల్ ద మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అండ్ రెవ్యూయర్స్ టు రియలీ క్రియేట్ అ బజ్ దట్ గేవ్ అస్ బ్యాక్ ఆల్ ద కాన్ఫిడెన్స్ అంటే Uh, that yeah we, we have done something right, and we should do a lot more running. Then coming to VFX team again goes back the, all the credit goes back to Karthik and Nagandra. Uh, so who helped us to set the right platform so that the VFX can team excel? So special thanks to Ramji, who worked Ramji, come on. సో ఈ ఈ సినిమాకు ఎవ్రీవేర్ పీపుల్సే ఎక్స్ట్రానరీ వ్యూ ఎఫెక్ట్స్ ఎక్స్ట్రాడనరీ వ్యూ ఎఫెక్ట్స్ యా రామ్ చెడ్డీ డే గ్రేట్ జాబ్ సో వీ డోంట్ వాంట్ టేక్ ఆల్ ద క్రెడిట్ సో ఇట్ కంప్లీట్లీ వర్క్స్ విత్ హౌ ద లొకేషన్స్ ఆర్ ప్లాన్డ్ హౌ ఈస్ ద ఫండమెంటల్ ఆర్ట్ వర్క్ ఈజ్ బీన్ డన్ దాని మీద హౌ ఈ ఇంప్రూవ్ ద విజువలైజేషన్ అది ఎఫెక్ట్సే కాబ కావచ్చు కాకపోతే దేర్ కుడ్ బి అదర్ త్రీ డి ఎలిమెంట్స్ దట్ ఆర్ యాడెడ్ సో అండ్ త్రీ డీ అసెట్స్ అండ్ అనిమేషన్ అండ్ అంటే ఐ కెన్ గో ఆన్ అండ్ ఆన్ బట్ ఇవన్నీ చేయడానికి అదే ఐ ఇన్వెస్టెడ్ ఇన్ సురేష్ బాబు గారితో కలిసి అరనే కంపెనీ కాళ్ళు డెక్ డ్రీమ్స్ అని తర్వాత పిఎంఎఫ్లో కొంచెం ఎక్స్ట్రా త్రీ డి వర్క్ చేయాలంటే ఐ బిల్ట్ అదర్ ఎక్స్టెన్షన్ టీమ్ సో ఈ టీమ్స్ చేసిన ఎక్స్ట్రా ఆర్డినరీ వర్క్ వల్ల అగైన్ యాజ్ అ ప్రొడక్షన్ వీఆర్ గెటింగ్ వెరీ గుడ్ నేమ్ అండ్ ఐ వాంట్ రామ్జీ వుడ్ డిడ్ ద ఎంటైర్ విఎఫ్ఎక్స్ కోఆర్డినేషన్ అండ్ విఎఫ్ఎక్స్ ప్రొవిజన్ రాంజీ మే బి వన్ టూ స్పీక్ ఫీ వర్డ్స్ థ్యాంక్ యూ సో మచ్ సార్ కార్తిక్ సార్ చాలామంది ఉన్నారు థ్యాంక్స్ చెప్పడానికి విఎఫ్ఎక్స్ టీంలో ఆల్మోస్ట్ త్రీ ఫిఫ్టీ టూ ఫోర్ హండ్రెడ్ పీపుల్ వర్క్ చేశారు లాస్ట్ వన్ అండ్ ఆఫ్ మంత్ డే అండ్ నైట్ హార్డ్ వర్క్ చేశారు వాళ్ళందరికీ చాలా థ్యాంక్ య